హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ సత్యనారాయణ. ఫ్రెండ్స్, ఒక విషయంలో మీ ముందుకు వచ్చాను. ఎలా అంటే, ఈ పిల్లలు చూసారా? ఈ పిల్లలు గన్నేరు ఆకులతోనే ఆడుకుంటున్నారు. కానీ వారికి తెలియదు ఇందులో విషం ఉంటే, విషపూరితమైన ద్రవం ఉంటుందని. ఈ పువ్వు, దీని పువ్వులు అయినా చాలా విషపూరితమైనవి. చాలా దాని దగ్గరలో మన దగ్గర ఇంటి దగ్గరలో మాత్రం పెంచకండి. పిల్లలకి అతి దూరంగా పెంచండి. ఒక అమ్మాయికి జాబ్ వచ్చిన విషయంలో ఫోన్ మాట్లాడుకుంటూ గన్నేరు పువ్వులు రెమ్మలు తీసుకుంటూ తీసుకుంటూ అమ్మాయి ఒక్కో రెమ్మ తీసుకుంటూ నోట్లో పెట్టుకొని తినడం, నమలడం జరిగింది. ఆ అమ్మాయి లాస్ట్కు చనిపోవడం జరిగింది. అందువల్ల ఈ విషయము మీరు అర్థం చేసుకొని కొద్దిగా పిల్లలకి వీలైనంత దూరంలో పెంచండి ఫ్రెండ్స్. చూసారా, పిల్లలు ఆ టపటప సౌండ్ వస్తుందని ఎంత బాగా ఆడుకుంటున్నారు. మనకు పిల్లలు ముఖ్యం, విషపూరితమైన చెట్లు కాదు. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలకి మాత్రం దూరంగా పెంచండి. గుడి దగ్గర, గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పెంచుకోవచ్చు, చాలా మంచిది. గన్నేరు పువ్వులు దేవుళ్ళకు, ప్రతి ఒక్క దేవునికి పెడతారు కాబట్టి అందరూ పెంచుతారు. కానీ జాగ్రత్త ఫ్రెండ్స్. బాయ్.